ఏం జరగంటే మేము రాజమలపల్లి తండాలలో మేము నివాసం ఉంటున్నాము. ఇక్కడ కొత్తగా నల్లచెరువులో గీతా మందిరం దగ్గర మేము కొత్తగా ఇల్లు నిర్మాణం చేసుకుంటున్నాము. ఆదివారం రోజు నైటు ఎవరో దొంగలు వచ్చి ఇంటి తాళాలు పగలగొట్టేసి, ఇంటి వాకిలు పగలగొట్టేసి లోపలికి వెళ్ళి ఇదేది కరెంట్ సామ్రా సామాన్లన్నీ తీసుకుని వెళ్ళిపోయినారు. ఇంకా ఇట్లాగే ఉంటే మాకు ఇక్కడ ఉన్నా కానీ, మేము నివాసం ఉన్నా కానీ మాకు ఎలాంటి భద్రత అనేది ఇక్కడ ఉండదు. కాబట్టి ఇక్కడ ఎవరైనా తాగేకి వచ్చినా కానీ వాళ్ళ మీదే మాకు అనుమానం ఉంది. కాబట్టి మా సామాన్లు మాకు దొరికేంత వరకు వాళ్ళకి వెతికి ఇస్తారని మేము కోరుచున్నాం.
పోయిండేది వైరింగ్ సామాన్లా?
సామాన్లు
పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినారా?
కంప్లీట్ ఇచ్చాము.